Big TV LIMS hospital సంయుక్త ఆధ్వర్యంలో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగిన మెడికల్ క్యాంప్కు అనేక మంది భక్తులు తరలివచ్చారు. మెడికల్ క్యాంప్లో అందుబాటులో ఉన్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. ఈ క్యాంప్లో జనరల్ చెకప్లతో పాటు కార్డియో టెస్టులు కూడా నిర్వహించారు. జనరల్ ఫిజిషియన్, పల్మనాలజిస్ట్, కార్డియాలజిస్ట్, ఇతర విభాగాల డాక్టర్లు అందుబాటులో ఉండి రోగులను పరీక్షించారు. మెడికల్ క్యాంపుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అంజుమా అందిస్తారు.
బిగ్ టీవీ LIMSHospital సంయుక్త ఆధ్వర్యంలో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి ఉదయం నుంచి అనేక మంది భక్తులు తరలివచ్చి ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వైద్య సదుపాయాలను కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి ఆలయ ఆవరణలో ఇటువంటి మెడికల్ క్యాంప్ని నిర్వహించడం ఏ విధంగా అనిపిస్తుంది, ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాము. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు శ్రవణ్ స్వామి గారు ఉన్నారు. మిగతా విషయాలను ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్కారం పూజారి గారు.
నమస్కారం అండి.
ఆలయ ఆవరణలో ఇటువంటి ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఏ విధంగా అనిపిస్తోంది?
బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా అందరికీ కూడా ఆ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, చాలా విశేషంగా ఇవాళ మనం స్వర్ణగిరి దేవస్థానంలో LIMSHospital వారి యొక్క ఆధ్వర్యంలో మన చైర్మన్ శ్రీమాన్ రామరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాస్త్రంలో ఎన్నో చెప్పారు, ఎన్ని ఔషధాలు ఎన్ని ఉన్నా కూడా వైద్యో నారాయణో హరిహి, వైద్యుడే నారాయణుడు అని చెప్పారట మొట్టమొదలే. ఎందుకంటే శరీరమాద్యం కలు ధర్మ సాధనం, ఎవరికైనా సరే శరీరము సహకరిస్తేనే అది భగవంతుడి దగ్గరికైనా సరే ఇంకో చోటికైనా సరే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాంటి శరీరాన్ని సహకరించడానికి వైద్యుడు మా యొక్క ఆగమశాస్త్రంలో ధన్వంతరి అని చెప్పుకుంటాము. అలాంటి ఆ వైద్యుడు మన రామరాజు గారు ఇక్కడికి విచ్చేసి ఇవాళ ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులు ఎంతోమంది ఎంతో దూరం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళు చక్కగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అందరికీ అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు సరఫరా చేసి వాళ్ళకి ఏమైతే లోపాలు ఉన్నాయో వాటికి తప్పకుండా ఇవి చేసుకోవాలని చెప్పి ఒక పరిష్కార మార్గాన్ని తెలిపి మనందరికీ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి వందల కిలోమీటర్ల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఇలా చేయడం మనం చేసుకో ఎందుకంటే చాలా అదృష్టము. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చెయ్యాలి అనే సంకల్పం వాళ్ళు LIMSHospital కలగడం కూడా వాళ్ళు మనకెంతో అవకాశం ఇచ్చి చేస్తూ ఉన్నారు. చక్కగా వాళ్ళందరి భక్తుల్ని ఎవరిని కూడా పొద్దున్నుంచి కూడా చాలామంది భక్తులకి ఉచితంగా అన్ని రకాలు బీపీ కానీ షుగర్ కానీ వైద్య పరీక్షలు ల్యాబ్ కానీ అన్ని రకాలుగా చేసుకుంటూ ఓపికగా, ఎందుకంటే డాక్టర్ అనేవాడు చాలా ఓపికగా ఉండాలట. వాళ్ళు ఓపికగా ఉన్నప్పుడే వచ్చినటువంటి పేషెంట్ ఎవరైతే ఉంటాడో వాడికి సరైన మందును అందించగలుగుతారట. అలాగే మా రామరాజు గారు కూడా ఇక్కడ చక్కగా ఓపికగా ఉండి స్వర్ణగిరి దేవస్థానం నందు ఇవాళ ప్రాతకాలం నుండి ఉదయం నుండి కూడా అనేక రకాలైనటువంటి భక్తులందరికీ కూడా అనేక రకాల వైద్యులకి వైద్య పరిష్కారాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి. వైద్యులు బాగుంటే రోగులు బాగుంటారు, రోగులు బాగుంటే మనమందరం కూడా బాగుంటాం. ముందు భగవంతుడి కన్నా కూడా వైద్యుడే ముఖ్యము. మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. కాబట్టి అలాంటి మానవ సేవ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఆ శ్రీనివాసుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
Thank you sir, thank you. మనతో పాటు LIMSHospital చైర్మన్ డాక్టర్ రామరాజు గారు ఉన్నారు. మరి ఈ మెడికల్ క్యాంపులో ఎలాంటి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏ విధంగా అనిపిస్తుంది ఆలయంలో భక్తుల కోసము ప్రత్యేకంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఎలా అనిపిస్తుంది? ఎలాంటి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి?
ముఖ్యంగా ఈరోజు స్వర్ణగిరి ఆలయంలో ఈ యొక్క బిగ్ టీవీ యాజమాన్యం అలాగే లిమ్స్ ఆసుపత్రి ఆసుపత్రి సంయుక్తంగా నిర్వహించిన ఈ మెగా ఉచిత వైద్య శిబిరం ఉదయం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతోమంది భక్తులు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వీలైన వారికి మనము అన్ని వైద్య పరీక్షలన్నీ చేసి అదేవిధంగా వాళ్ళకి సలహాలు, సూచనలు, అదేవిధంగా మనము ఉచితంగా మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వైద్య శిబిరం గత కొంతకాలంగా మనము ఎన్నో చోట్ల మారుమూల గ్రామంలో బిగ్ టీవీ యాజమాన్యం అదేవిధంగా LIMSHospital సంయుక్తంగా ఎన్నో క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు ఈ స్వర్ణగిరి ఆలయంలో ఎంతోమంది భక్తులు రావడం, ఆ భక్తులకి సేవ చేసే భాగ్యము ఈరోజు లిమ్స్ హాస్పిటల్కి, మా డాక్టర్స్కి, అలాగే LIMSHospital స్టాఫ్ అందరికీ కూడా కలగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనం గమనిస్తే ఎంతోమంది ఈ మధ్యకాలంలో కార్డియాక్ జబ్బులు అలాగే స్ట్రోక్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనము హైపర్ టెన్షన్ అంటాం, బీపీ, తర్వాత ఈసీజీ, అలాగే మిగతా చిన్న చిన్న టెస్టులు ఏవైతే ఉంటాయో అవి నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా సివియర్ స్టేజ్కి వెళ్ళిపోయి మనకు ఆసుపత్రి పాలవడం, వెంటిలేటర్ వరకు రావడం మనం గమనిస్తూ ఉంటాం. అందులో మనము భగవంతుని సేవ చేసే తరుణంలో కొన్ని కొన్నిసార్లు ఒక మన యొక్క ఆరోగ్యం పైన కూడా ధ్యా అంటే ధ్యాస పెట్టుకుంటూ దా ఆ ఉద్దేశంతోనే ఈరోజు మనము ఇక్కడ ఈ యొక్క భక్తులకి సేవ చేయడానికి మనము ఈరోజు బిగ్ టీవీ తరపున అలాగే LIMSHospital తరపున మనము అనుకున్నాము. అందులో భాగంగా ఈరోజు కార్డియాక్ పరీక్షలు అన్ని కార్డియాక్ పరీక్షలు ముఖ్యంగా ఈసీజీ, టూ డీ ఎకో, తర్వాత బ్లడ్ ప్రెషర్ ఇవి చెక్ చేయడంతో పాటు మిగతా పరీక్షలు, షుగర్ పరీక్షలతో పాటు అన్ని విధాలుగా అన్ని స్పెషాలిటీ డాక్టర్స్, ముఖ్యంగా కార్డియాలజిస్టులు, జనరల్ ఫిజిషియన్స్, తర్వాత సర్జన్స్, పల్మనాలజిస్టు, తర్వాత మిగతా డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ ఇక్కడే ఆలయ ఆవరణంలో మనము రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అన్ని పరీక్షలు ఉచితంగా చేసి వాళ్ళకి తగు జాగ్రత్తలు అలాగే మందులు కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది.
Thank you sir, thank you. మనతో పాటు స్వర్ణగిరి ఆలయ ఇన్ఛార్జ్ అమర్నాథ్ సార్ ఉన్నారు. సో ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాము. సార్, అనేక మంది భక్తులు స్వర్ణగిరి ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. మరి భక్తుల కోసము ఇలాంటి ఒక ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తోంది?
జై శ్రీమన్నారాయణ అండి.
ఆ, మా ఆలయ ధర్మకర్త రామారావు గారు, అలాగే మా ప్రధాన అర్చకులు శ్రవణాచార్య గారు చెప్పినట్టు మానవ సేవే మాధవ సేవ. ఈ ప్రోగ్రామ్ని మా అందరికీ మా అందరి కోసం LIMSHospital మరియు బిగ్ టీవీ వాళ్ళు కలిపి చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం. And thanks to each and everybody staffs are coming. ఇక్కడ నుంచి చాలా భక్తులు చాలా చాలా వేరే వేరే ప్లేసెస్ నుంచి, దూరం దూరం ప్లేసెస్ నుంచి, hundred two hundred three hundred kilometers వచ్చి చేసుకోవడమే కాకుండా వాళ్ళకి ఇట్లాంటి ఒక సదుపాయం వాళ్ళు ఇచ్చినందుకు కూడా we are very grateful and thankful to all the staffs. And అయ్యగారు చెప్పినట్టు ఇప్పుడు వైద్యో నారాయణ హరి, doctor is equal to a god అని అయ్యగారు చెప్పినారు. సో దాన్ని వాళ్ళు పరిపూర్ణంగా నిర్వర్తించారని నేను అనుకొని thanks to each and everybody, to Big T V, LIMS Hospital and my staffs, my temple staffs and everybody. జై శ్రీమన్నారాయణ.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఏర్పాటు చేసినటువంటి మెగా మెడికల్ క్యాంపుకి ఇటు భక్తుల నుంచి మంచి స్పందన వస్తుంది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్విరామంగా ఈ మెడికల్ క్యాంప్ అనేది కొనసాగడం జరిగింది. అనేక మంది భక్తులు, అదేవిధంగా ఆలయ స్టాఫ్ కూడా ఇక్కడికి వచ్చి వైద్య సదుపాయాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో అంజుమ, బిగ్ టీవీ, హైదరాబాద్.